శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి శని రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఎలాంటి పరిణామాలు జీవితంలో చూడబోతున్నారు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే శని రాశి పరివర్తన చేసుకోవడం జరిగింది, మీన రాశి లోపల వెళ్ళడం జరిగింది. చూడండి, మీన రాశి కన్యా రాశి నుంచి సెవెంత్ హౌస్ అయితే అవుద్ది. అని సెవెంత్ హౌస్లో మిగతా గ్రహాలు కూడా ఉంటే వాళ్ళ పరిణామాలు వేరే. మనం కేవలం ఓన్లీ సాటర్న్ గురించి తెలుసుకోబోతున్నాము, ఓన్లీ సాటర్న్ గురించి తెలుసుకోబోతున్నాము. ఎయిటీన్త్ మే వరకు రాహు అలాగే సాటర్న్ సంబంధం సెవెంత్ హౌస్లో ఉండబోతుంది. సో బీ కేర్ఫుల్గా, ప్రత్యేకంగా బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో కేర్ఫుల్గా ఉండండి. దాంపత్య జీవితం ఎవరైతే ఇబ్బందిగా ఉందో కాస్త రాబోయే రోజులు మరీ పెరిగే అవకాశాలు ఉండబోతున్నాయి. దాంతోపాటు ఒక విషయం ఏంటంటే, ఒక విషయం గమనించండి, జూపిటర్ ఎంతవరకు అయితే నైన్త్ హౌస్లో ఉంటుందో అంతవరకు మీకు ఏమి ఇబ్బంది ఉండదు. టెన్త్ హౌస్లో జూపిటర్ వెళ్ళిన తర్వాత కొన్ని పరిణామాలు మారుతాయి, కొన్ని పరిణామాలు మారుతాయి, ఇది ఒకటి తెలుసుకోండి. అండ్ ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఇక్కడ సాటర్న్ కేంద్ర స్థానంలో రావడం వల్ల కేంద్ర బలం పెరుగుద్ది, కేంద్ర బలం పెరుగుద్ది. అలాగే దానితో పాటు ఒక విషయం తెలుసుకోండి, సాటర్న్ కన్యా రాశి వారికి పంచమాధిపతి అలాగే షష్ఠాధిపతి అయి ఉండి సప్తమ స్థానంలో గోచరం అవుతుంది. కాబట్టి ఇది బాగానే ఉంటుంది. ప్రత్యేకంగా ఎక్కడ బాగుంటుంది ఎక్కడ బాగోదు ముందు అది తెలుసుకోండి. ఒక విషయం తెలుసుకోండి, సాటర్న్ కర్మకారకుడై సప్తమ స్థానంలో ఉండడం వల్ల వ్యాపారం లోపల మీరు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో ప్రయత్నాలు చాలా బాగా చేస్తున్నారు, చేయండి, ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. కానీ వ్యాపారం లోపల ప్రత్యేకంగా పార్ట్నర్షిప్ కనుక బిజినెస్ ఉన్నట్లయితే బీ కేర్ఫుల్గా ఉండండి, అది అంత అనుకూలంగా ఉండే అవకాశాలు అయితే కనిపించట్లేదు. అని సాటర్న్ సెవెంత్ హౌస్లో ఉంటే ప్రత్యేకంగా అవుతుంది ఏంటంటే ఏ పనులు ఎప్పుడు సమయానికి అవ్వవు, పనులు చాలా డిలే అవుతుంటాయి, అనుకున్నంత కా చెప్పే కన్నా చాలా చాలా డిలే అవుతుంటాయి. దీనివల్ల కోపం కూడా చాలా పెరుగుతూ ఉంటూ ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. అని సెవెంత్ హౌస్ ఆల్సో నోన్ చూసుకున్నట్లయితే మన కస్టమర్స్, మన క్లయింట్స్ కూడా ఉంటుంటారు. క్లయింట్స్ ఎవరైతే ఉంటారో రావాల్సిన క్లయింట్స్ సమయానికి రారు. Saturn third aspect ninth house పైన ఉండడం వల్ల ఫాదర్తో పాటు సంబంధం సరిగ్గా ఉండదు, లేకపోతే ఫాదర్ హెల్త్ కావచ్చు, ఫాదర్ కెరియర్ కావచ్చు, అంత గ్రోత్ అయితే రాబోయే రోజుల్లో కనిపించట్లేదు. అని ఫాదర్ మీ వల్ల కొన్ని విషయాల లోపల ఎక్కువ స్ట్రెస్ తీసుకునే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. మీ వ్యక్తిగత జీవితం లోపల స్పిరిచువల్ కాస్త ఎక్కువగా ఇన్వాల్వ్ కాబోతుంది. మీ వ్యక్తిగత జీవితం లోపల స్పిరిచువల్ చాలా ఎక్కువగా ఇన్వాల్వ్ కాబోతుంది. అలాగే దాంతోపాటు గమనించినట్లయితే ఎవరైతే హై హయ్యర్ లెవెల్ ఎడ్యుకేషన్ కోసం ప్రిపేర్ అవుతుందో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. కెరియర్ లోపల కాస్త గ్రోత్ అయితే తప్పకుండా ఉండి తీరుద్ది. సాటర్న్ సెవెంత్ ఆస్పెక్ట్ వ్యక్తిత్వం రాశి పైన ఉండడం వల్ల కాస్త ఏంటంటే ఒక విషయం పట్ల కాస్త భయం పెరుగుతుంది.
భయము పెరుగుతది. ఇన్‌సెక్యూరిటీ మనం దాన్ని అంటుంటాం. ఈ ఇన్‌సెక్యూరిటీ ఎందుకు పెరుగుద్దంటే దీనికి చాలా కారణాలు ఉంటాయి. కేవలం ఇదే అని మనం చెప్పలేము. చాలా కారణాలు ఉంటాయి. ఇన్‌సెక్యూరిటీ రాబోయే రోజుల్లో మీకు మానసికంగా చాలా పెరగ క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫార్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి పోతుంది. దాంతోపాటు ఒక విషయం గమనించండి, సాటర్న్ టెన్త్ ఆస్పెక్ట్ చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల భూమి, భవనం, వాహనానికి సంబంధించిన విషయాల లోపల భౌతిక జీవితం లోపల సుఖమైతే ఉంటది, కానీ దాని ఆనందం మీరు పొందరు. దాని ఆనందం మీరు పొందరు. ఇల్లు కట్టుకుంటారు, ఇల్లు కొంటారు, ఇల్లు ఏదైనా చేస్తారు. భూమికి సంబంధించేది కూడా అలాగే ఉండబోతుంది. అన్నీ బాగున్నాయి, కానీ దాని నుంచి వచ్చే సుఖాన్ని, ఆనందాన్ని మీరు పొందలేరు. ఎందుకని చెప్తున్నా, మొత్తం మీరు చేసిన తర్వాత ఇక టైం ఎక్కడ ఉంటుంది మీరు దాన్ని అనుభవించడానికి? సో మీరు చాలా బిజీగా ఉంటారు, దానివల్ల మీరు దాన్ని ఆనందం అయితే అస్సలు పొందరు. కానీ సుఖం అయితే భౌతిక జీవితం లోపల వస్తుంటాయి, ఇంట్లో వాళ్ళు దాన్ని అనుభవిస్తుంటారు. ఓవరాల్ చూసుకుంటే శాటర్న్ ప్రభావం ఏదైతే ఉందో కేంద్ర స్థానంలో బాగానే ఉంటది. కేంద్ర త్రికోణ రాజయోగం అంటారు దీన్ని, మంచి సంయోగం దీన్ని. రాబోయే రోజుల్లో గురు కూడా కేంద్రంలో రావడం వల్ల చాలా రోజుల నుంచి ఏదైనా పని కోసం వెయిట్ చేస్తున్నట్లయితే జరగాలని అది జరిగే అవకాశాలు ఉంది. మూడు విషయాల లోపల జాగ్రత్తగా, ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంపత్య జీవితం లోపల ఏదైనా ముందు నుంచి ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే దాన్ని తొందరగా క్లియర్ చేసుకోండి. ఎందుకంటే రాహు సాటర్న్ కాంబినేషన్ అవ్వడం వల్ల మిస్అండర్స్టాండింగ్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. సెకండ్, ఎవరైతే పెళ్లి చేసుకోబోతున్నారో లేకపోతే పెళ్లి కోసం సంబంధం వెతుకుతున్నారో వాళ్ళు కాస్త సంబంధం అయితే వచ్చుద్ది. కాస్త వాళ్ళ హిస్టరీ చూసుకొని పెళ్లి చేసుకోండి. అలాగే ప్రేమ వివాహానికి చాలా బలమైన యోగాలు కూడా ప్రెజెంట్ కన్యా రాశి వారికి కనబడుతున్నాయి. ఎవరైతే అప్పు బిజినెస్ కోసం చేస్తున్నారో బిజినెస్ కోసమే అప్పుని వాడండి. కాదు ఏదైనా పర్సనల్ కోసం వాడినట్లయితే ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. సో కేర్ఫుల్గా ఉండడానికి ప్రయత్నించండి. నేను ఒక విషయం చెప్తా, జాతకంలో కనుక దశ మంచి దశ నడుస్తున్నట్లయితే, మంచి యోగకారక దశ నడుస్తున్నట్లయితే భయపడాల్సిన అవసరం అయితే లేదు. కేవలం ప్రెజెంట్ అవుతుంది ఏంటంటే మీ వ్యక్తిత్వం లోపల కొన్ని చేంజెస్ రాబోయే రోజుల్లో కాబోతున్నాయి. అండ్ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది తెలుసా, మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ అవుతుంటాయి దాంపత్య జీవితం లోపల. హనుమంతుడి సాధన ఎక్కువ చేయండి. హనుమంతుడికి సంబంధించిన ఆరాధన మీరు ఎక్కువ చేయండి. పరిహారాలు చేయాల్సిన అవసరం ఉందంటే తప్పకుండా కన్యారాశి వారికి పరిహారాలు చేయాల్సిన అవసరం ఎక్కువగా ఉండబోతుంది. తప్పకుండా చేయండి. దీని శుభ పరిణామాలు మీరు తప్పకుండా పొందుతారు. ఈ శాటర్న్ కాకుండా మిగతా గ్రహాల ప్రభావం కూడా మీ పైన ఉంటుంటుంది. కాబట్టి అందుకే వీడియో చాలా తక్కువ సమయం లోపల చెప్పడం జరుగుతుంది. ఎవ్రీ మంత్ మనం రాశిఫలాలు తెలుసుకుంటాం కదా, అందులో మనం చూసుకుందాం. అని ఎవరైతే మన ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద తప్పకుండా కమెంట్ చేయండి నమ శివాయ అని. శ్రీమాత్రే నమః.